Hi hello friends, welcome to my channel Ismart Indraja 369. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం రుచికరమైన పల్లీ చట్నీ తయారు చేసే విధానం చూద్దాం. పల్లీ చట్నీ దోశలలోని ఇడ్లీలలో వాడుకోవచ్చు. ఫ్రెండ్స్, పావు కేజీ పల్లీలలో 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని పల్లీలు వేసుకున్నాం ఫ్రెండ్స్. కళాయిలో పల్లీలను దోరగా వేయించుకున్నాం ఫ్రెండ్స్. పల్లీలలో కొద్దిగా అంత ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్. 2 పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి చట్నీకి ఇవి కూడా పల్లీలతో పాటు వేయించుకున్నాం. పల్లీలతో పాటు వేయించుకుంటే చట్నీ బాగుంటుంది టేస్ట్గా. పల్లీలని 2 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న తర్వాత ఇలా వేయించుకున్న పచ్చిమిరపకాయలని పల్లీలని మిక్సీలో వేసుకొని చట్నీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న పల్లీలని మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 4 ఎల్లిపాయలు తీసుకొని చట్నీలలో వేసుకున్నాం. సరిపడ ఉప్పు వేసుకున్నాం ఫ్రెండ్స్, చూసి వేసుకోండి మీరు ఫ్రెండ్స్. ఇంకా మిక్సీ పట్టుకున్నాం. ఇలా మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్ చట్నీ. ఇలా పట్టుకున్న దాంట్లో పల్లి చట్నీలో మనకు కావాల్సిన వాటర్ పోసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాతకి మెత్తగా మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్.
ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్ చట్నీని. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, మెత్తగా ఉంది. అన్నంలో కానీ ఇడ్లీలలో కానీ దోశలలో కానీ చట్నీ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. తర్వాతకి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆయిల్ వేడైంది ఫ్రెండ్స్. తాలింపు గింజలు ఒక స్పూన్ వేసుకున్నాం ఫ్రెండ్స్. 2 ఎండుమిర్చి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు రెబ్బలు 2 వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దంచిన ఎల్లుల్లి 3 రెబ్బలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పచ్చిమిర్చి, పల్లీలు, వేయించిన పల్లీలు మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇంకా తాలింపు చేసుకున్నాం, దాంట్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ పల్లీ చట్నీ. పల్లీ చట్నీని ఇలా మొత్తంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పల్లీ చట్నీ రెడీ అయింది ఫ్రెండ్స్. మీరు ఇడ్లీలలో కానీ దోశలలో కానీ అన్నంలో కానీ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ పల్లీ చట్నీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్లు మాత్రం మర్చిపోకుండా కొట్టండి ఫ్రెండ్స్.